పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి ఇంకా కూడా ఇంటర్నేషనల్ మీడియాలో ట్రోల్స్, ముఖ్యంగా మనం చేయడం కాదండి, పాకిస్తాన్ ప్రజలు, పాకిస్తాన్ మీడియా చేస్తున్న ట్రోల్స్ చాలా చాలా గొప్పగా ఉంది. అహ్మద్ షరీఫ్ చౌదరి అని చెప్పి పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ యొక్క స్పోక్స్ పర్సన్. సో ఆయన అడిగారు మీడియా వాళ్ళు, ఏమండి మీరు చాలా గొప్ప యుద్ధం చేశారు మొన్న, మీరు విక్టరీ సెలబ్రేషన్స్ కూడా చేశారు కదా. అవునండి, మేము చాలా ఘన విజయం సాధించాం భారత్ పైన. ఏంటండి మీరు సాధించిన విజయం ఏంటంటే 3 రఫేల్ విమానాలను మేము షూట్ డౌన్ చేసాం, అలాగే ఒక MiG-29 విమానం, ఇక సుఖోయ్ 30 లాంటి విమానాన్ని కూడా మేము అద్భుతంగా, అంటే మేము ఆకాశం మీద వాళ్ళని చేస్ చేసి షూట్ డౌన్ చేసి మా మిజైల్ వాడి కొట్టేసామండి. సో టోటల్గా 5 విమానాలు, భారత్ వాళ్ళు 5 విమానాలు పోగొట్టుకున్నారు అని చెప్పి చెప్పాడు. సో వెంటనే మీడియా వాళ్ళు, ఏమండి ఇక్కడ మీరు చెప్తున్న విమానాలు ఆ ప్లేస్ ఉంటుంది చూపించి, ఇవే కదా మీరు అంటున్న 3 రఫేల్ విమానాలు ఇవే కదా, సుఖాయ్ విమానాలు ఇవే కదా, MiG-29, అవునండి ఇవే విమానాలు. మరి విమానాలు ఉన్నాయి కదండి. అవే ఇవన్నీ గ్రాఫిక్స్ అండి, మేమైతే కూల్చేసాము, మరి ఈ విమానాలు ఎలా వచ్చాయో మాకు తెలియదు. అంటే ఇతన్ని పెట్టి కూడా ఆల్రెడీ ఔరంగజేబుని పెట్టి ఒక సినిమా మీరు తీయాలి, ఇప్పుడు ఈ అహ్మద్ షరీఫ్ చౌదరిని పెట్టి ఇంకొక సినిమా తీద్దాము. సో ఇప్పుడు రియాలిటీలోకి రావాలి. అంటే ఇలా వీడు అసలు ఏం తెలిసి మాట్లాడుతున్నారా? ఈ వీళ్ళందరూ ఉన్నతాధికారులండి, ఇన్ఛార్జీలు, స్పోక్స్ పర్సన్ అంటే ఎంత రెస్పాన్సిబిలిటీ, ఆ దేశానికి సంబంధించిన మాటలు మాట్లాడాలంటే పాకిస్తాన్ ప్రధానమంత్రి ఒక బోగస్ వెధవ అంటే వాడికి సపోర్ట్గా మాట్లాడేవాడు వీడు ఒక లోఫర్. ఇదే కదా ఫ్యాక్ట్. ఎలాంటి నిజాలు తెలియకుండా మాట్లాడేవాడు, అబద్ధాలు చెప్తూ వెళ్ళేవాడు. అదే కదా వీడి స్థానము, అదే కదా వీడి పొజిషన్. ఇప్పుడు మీరు చూసారనుకోండి ఫ్రెండ్స్, లిటరల్గా మాట్లాడదాము, సీరియస్గా మాట్లాడదాము. ఇప్పుడు ఈ చైనా వాడి విమానాలు ఉన్నాయి చూసారా, మీకు 3 విమానాలు, అంటే మన భారతీ గారు తేడా చెప్తున్నాను. సో ప్రెస్ మీట్లో ఈయన మాట్లాడుతున్నారు, ఇప్పుడు మీరు ఎన్ని విమానాలను కూల్చేశారండి అంటే, ఇంకా కూడా యుద్ధం కొనసాగుతుందంటే 2 రోజుల క్రితం చెప్తున్నా, యుద్ధం కొనసాగుతుందండి, ఇప్పుడే మనం శత్రువుకి ఐడియా ఇవ్వకూడదు, ఎన్ని విమానాలను మేము కూల్చేసాము ఇలాంటి విషయాలు మాట్లాడకూడదు, నేను ఈ అప్డేట్ అనేది రిపోర్ట్ అనేది మీకు ఇస్తాను అని ఆయన క్లియర్గా చెప్పాడు. కానీ మీడియా ఊరుకోదు కదా, మనము కూడా ప్రోబ్ చేస్తాం కదా. అమెరికా వాడు వాడి శాటిలైట్ ఇవాళ అంత ఓపెన్ కదండి, ఏ దేశమైనా తన శాటిలైట్స్, మిలిటరీ శాటిలైట్స్ అనండి, కమ్యూనికేషన్ శాటిలైట్స్ని పెట్టుకొని పాకిస్తాన్లో ఏం జరుగుతుంది, భారత్లో ఏం జరుగుతుందో క్లియర్గా చూడగలరు. అంటే మీరు ఒక ఎయిర్ బేస్ అంటారు, మీకు గంట క్రితం ఎయిర్ బేస్ ఎలా ఉంది, మీకు ఇండియా దాడులు చేసిన తరువాత ఆ ఎయిర్ బేస్కి ఏమైంది క్లియర్గా కనిపిస్తుంది.
ఈ పరిస్థితిలో చైనా వాడి విమానము మీకు 255 కోట్లండి. ఇది వాడు పాకిస్తాన్కి ఇచ్చాడు, అప్పుగా ఇచ్చాడు. ఎప్పుడో ఒకరోజు భారత్తో టూ ఫ్రంట్ వార్ వచ్చినప్పుడు దీనిని పెట్టుకొని మనం ఆడుకోవచ్చు అని చైనా వాడు అనుకున్నాడు. మనము ఏకంగా 2 విమానాలు, అంటే నాకు వచ్చిన రిపోర్టు ఇంతకు మించి కూడా మీ దగ్గర ఉండొచ్చు, 2 విమానాలు లిటరల్గా ఒక 500 కోట్ల రూపాయలు అనుకోండి. ఇది మీకు అక్కడ చైనా విమానానికి జరిగిన నష్టం. అంటే ప్రపంచ స్థాయిలో దీన్ని మీరు 5,000 కోట్లు అనుకోవచ్చు, 10,000 కోట్లు. ఎందుకంటే రేపు చైనా విమానం అంటే అరే తుక్కు తుక్కు చేశారా అక్కడ భారతీయులు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అసలు నామ్ నిశానా లేకుండా లేపేశారు అని చెప్పి మాట్లాడుకుంటారు. కాబట్టి ఆ నష్టాన్ని మనం మాట్లాడలేం. ఇక మేజర్ దెబ్బ అన్నప్పుడు ఏంటి, F-16 700 కోట్లు ఒక విమానం, బియాండ్ విజువల్ రేంజ్ మిజైల్స్ కలిగిన విమానం. సో మనం కొట్టేసాం. అమెరికా వాడు దీన్ని తట్టుకోలేడండి, ఇది మాత్రం చెప్తున్నాను, అమెరికా వాడు జీర్ణించుకోలేడు. అందుకే మీరు గమనించారు అనుకోండి, ఒక CNN యొక్క ఆర్టికల్ అనండి, BBCలో చూడండి, రఫేల్ విమానాలు కూలిపోయాయి, పాకిస్తాన్ వాళ్ళు భారత్ యొక్క అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ యొక్క రఫేల్ విమానాలను షూట్ డౌన్ చేశారు, ఇలా రాస్తారు. ఎందుకు రాస్తారు? రఫేల్ విమానాలు వేస్ట్, అదే మీ వద్ద F-35 ఉండుంటే టాప్ క్లాస్ కదా, సూపర్ కదా, ఇది చెప్పడానికి వాడు ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఇక్కడ రఫేల్కి తిరుగులేదు అని మనం లిటరల్గా ఎయిర్ మార్షల్ భారతి గారు ఒక్కొక్క టార్గెట్ని రఫేల్ ఎలా ఎంచుకుంది, ఎలా కొట్టింది, అంటే ఎంత ప్రిసైజ్ అటాక్స్ అనేది అక్కడ ఆయన చూపించారు. అంటే ఇది వార్ ప్రూవ్డ్ అండి. రఫేల్ అన్నప్పుడు ఎన్నో యుద్ధాల్లో పాలు పంచుకున్న ఒక అద్భుతము, దాన్ని మనం కొన్నాము కాబట్టి దాని వర్త్ మనకు తెలుసు. అలాగే మీకు నడపడము అనండి, మీకు అందులో ఉండే టెక్నికల్ ఇష్యూస్, ఎక్కువ శాతం పరికరాలు భారత్లో తయారైనవి ఉన్నాయి, అది చాలామందికి తెలియదు. ఇండియా యొక్క కాంపోనెంట్స్ చాలా ఎక్కువ రఫేల్లో ఉంటాయి కాబట్టి మనకు అది యూజర్ ఫ్రెండ్లీ. ఇదంతా చూసుకొని మనం వాడాం. కానీ అమెరికా వాడు అలా ఆలోచించాడు కదా, వాడెవడికో బిజినెస్ వచ్చేసింది నాకు రాలేదు అనే ఏడుపు ఉంటుంది చూసారా. ప్రతి పత్రికలో నేను చూశాను రఫేల్ విమానాలనే టార్గెట్ చేయడం. కాబట్టి అక్కడ మనం చూపిస్తున్నాం, ఇదిగోండి ఇన్ని రఫేల్ విమానాలు ఎక్కడెక్కడ మేము స్టేషన్ చేసాము, డెప్లాయ్ చేసాము, వెళ్ళే ఈ టార్గెట్స్ను కొట్టే మళ్ళీ సురక్షితంగా పైలట్స్తో తిరిగి వచ్చాయి. భారతీ గారు క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి మనకు అలాంటి నష్టాలు ఏమీ జరగలేదు. కానీ ఇది పాకిస్తాన్ చూడండి, రెండు చైనా ఫైటర్ జెట్స్ ఒక 500 కోట్లు అనండి, F-16 700 కోట్లు, అంటే మొత్తం మీకెంత 1200 కోట్లు అక్కడ. అంటే మూడే మూడు విమానాలు, 11 ఎయిర్ స్ట్రిప్స్. యావరేజ్గా మీరు ఒక 50 కోట్లు వేసుకున్నా, అంటే మనలాగా సాఫిస్టికేటెడ్గా ఉండవు కదండి. మీకు ఆ రన్వే అనండి, మీకు టవర్స్, ఇన్ఫ్రా అంతా చాలా చాలా బ్యాడ్గా ఉంటాయి పాకిస్తాన్లో. ఒక 50 కోట్లు వేసుకున్నా కూడా అది ఒక 500 కోట్లు దాటుతుంది కదా. మళ్ళీ వాళ్ళు వెలకట్టలేని తీవ్రవాదుల క్యాంపులు, మీకు ఆ ఫోటోలు చూసారు, నేను ఒక వీడియోలో మాట్లాడాను. మనం ఒక స్పైస్ 2000 లాంటి బాంబును వేసాము అనుకోండి, జస్ట్ అది చీల్చుకొని లోపలికి వెళ్తుంది. మీకు బిల్డింగ్ అలాగే ఉంటుంది, మధ్యలో ఒక పెద్ద హోల్ పడుతుంది, లోపలికి వెళ్ళాక పేలుతుంది, లోపల ఉన్న వాళ్ళందరూ కూడా మాడి మసైపోతారు. సో ఇది ఇజ్రాయెల్ యొక్క అడ్వాన్స్డ్ టెక్నాలజీ. కానీ అలా కాదండి, మనము రఫేల్ విమానాలు వేసుకొని పాకిస్తాన్లోకి వెళ్ళాం, పిఓకేలోకి వెళ్ళి వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపులను ఐడెంటిఫై చేసి మిజైల్స్ ద్వారా దాడులు చేసి ఎక్కడికక్కడ ఫ్లాటనింగ్ అంటారు, మొత్తము వాళ్ళ బిల్డింగ్స్ని అంతా కూడా ఎరైజ్ చేసేస్తాం. మళ్ళీ వీటినంతా కట్టాలి అంటే ఎవడు డబ్బులు ఇస్తాడు? వీళ్ళని నమ్మేది ఎవరు? అమెరికా వాడి సపోర్ట్ ఇవాళ లేదు. డొనాల్డ్ ట్రంప్ క్లియర్గా అంటున్నాడు, నేనే యుద్ధాన్ని ఆపేను, లేకపోతే లక్షల మంది చనిపోయేవాళ్ళు కదా అన్నప్పుడు మళ్ళీ పాకిస్తాన్కి ఫండ్ ఇచ్చి మళ్ళీ తీవ్రవాదులను తయారు చేయరా, రేపు నాకు అవసరం ఉంటుందని ఇవాళ డొనాల్డ్ ట్రంప్ అయితే మాట్లాడనే మాట్లాడు. సో ఇప్పుడు అలాంటిది చైనా వాడి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, రాడార్స్, వాడి విమానాలు, మరి ఇవన్నీ ఇప్పుడు ఏంటి? బొమ్మలా? అంతే కదండి, ఏవి పనిచేయడం లేదు, ఏవి కూడా వాడికి హెల్ప్కి రాలేదు. మరి వీడి పవర్ ఏంటి? దేన్ని పెట్టుకొని మాట్లాడుతున్నాడు? ఇండియన్ ఎయిర్ ఫోర్స్ని ఎదిరించానని మాట్లాడుతున్నాడు. చైనా లాంటి ఒక అగ్ర రాజ్యము, top class technology, hitech equipment ఇన్ని ఇచ్చాడు కదా. సో వాడి సంగతి ఏంటండి? రేపు చైనా వాడు మనల్ని ఎదిరించగలడా? మనం చెప్పగలం కదా, నీ JF-17లు, నీ రేడార్స్, నీ ఎయిర్ డిఫెన్స్ సిస్టము ఏది మా ముందు ఆగదురా, మరి నీకు తెలియదా? నువ్వు ఉట్టిన బొమ్మల్ని పెట్టుకొని ప్రపంచాన్ని బెదిరిస్తావు అంటే అందరూ భయపడిపోతారా? ఇవాళ మేము ప్రపంచానికి అంటే రేపు ఫిలిప్పైన్స్ దగ్గర, తైవాన్ దగ్గర మీకు చైనా వాడు తైవాన్ మీద యుద్ధము ప్రకటిస్తే అసలు వాడి పవర్ ఏంటి అంటే, వాళ్ళు మన సపోర్ట్ తీసుకుంటే, భారత్ సపోర్ట్ తీసుకుంటే మనము డైరెక్ట్గా చైనాని కొట్టేయగలమా? చైనాను ఓడించేయగలమా? ఇదే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాడు ఇచ్చిన ఏ ఒక పరికరము కూడా పాకిస్తాన్కి సహాయానికి రాలేదు.
ఇప్పుడు కాదండి, లాస్ట్ టైం సర్జికల్ స్ట్రైక్ జరిగినప్పుడు మన బ్రహ్మోస్ నేరుగా వెళ్ళి పాకిస్తాన్లో పడినప్పుడు నాకు ఎలా అనిపిస్తుందో చెప్పమంటారా ఫ్రెండ్స్? 2020లో మనం హుటాహుటిగా రష్యా వెళ్ళి మాకు S-400 కావాలి, చైనా వాడి దగ్గర ఇలాంటి అస్త్రాలు ఇచ్చారు కదా, మరి వాడు మా మీద దాడులు చేసినప్పుడు మేము యుద్ధంలో ఎలా గెలవాలి అంటే రష్యా వాళ్ళు అర్జెంటుగా మనకు పంపించారు. చైనాతో మనం యుద్ధం చేయలేదు, అదే పాకిస్తాన్తో అన్నప్పుడు ఈ పరికరాలు ఎలా ఉపయోగపడ్డాయి చూడండి. ఆ భగవంతుడు మీకు, ఆ మహాదేవుడు ఏ రకంగా మన బలాన్ని, మన శక్తిని శత్రువుకి తెలియజేసి, ఇవాళ చైనా వాడికే తెలిసింది కదా, బాబోయ్ ఈ భారతీయులతో పెట్టుకుంటే ఇలా ఉంటుందా, ఆ టైంలో మనం యుద్ధము చేసి ఉంటే, రష్యా వాళ్ళు భారత్ వైపు నిలబడి ఉండుంటే మనము చిత్తు చిత్తుగా ఓడిపోయే వాళ్ళమేమో, మనము ఏదో ఒక రకంగా తప్పించుకున్నాం రా స్వామి అనుకుంటారు కదండి. ఇవాళ పాకిస్తాన్ రూపంలో పాకిస్తాన్ని ఓడించి మన వద్ద ఉండే ప్రతి ఒక్క పరికరము ఎలా పనిచేస్తుంది, వాటి ఎఫిషియన్సీ ఏంటి, ఎంత ఎఫెక్టివ్గా, ఎంత ప్రిసైజ్గా శత్రువుల మీద ఇవి అటాక్ చెయ్యగలవు, అటాక్ చేసి మన సత్తాను వాళ్ళకి చూపించగలవు అనేది ఇవాళ ప్రపంచానికే ప్రూవ్ చేసాము. అంటే పాకిస్తాన్ వాడి నష్టాన్ని అటు పెట్టండి, చైనా వాడికి జరిగిన నష్టాన్ని ఈ జన్మలో వాడు భర్తీ చేసుకోలేడు. ఇది మనం టూ ఫ్రంట్ వార్ అనేది ఇలా చేసి ఒకవైపు పాకిస్తాన్, ఇంకొక వైపు చైనాను మనం కొట్టాము. ఇది నిజమంటారా కాదంటారా? మీరు ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.